Welcome to TJ9 news. పేద ప్రజలారా, బీసీ సామాజిక వర్గానికి చెందిన యలమలకు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముప్పిడి చినకొండారెడ్డి చేసిన అన్యాయం చూడండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గంలో జరుగుతున్న అన్యాయం చూడండి.
అన్నారు సార్. నేను ఇచ్చేస్తాను సార్.
మీ ఆయన డబ్బులు ఎప్పుడు తీసుకున్నాడు?
2007లో సార్.
2007లో తీసుకున్నాడు. మీ నాన్నగారు ఎప్పుడు చనిపోయాడు?
2008లో జనవరి 31 చనిపోయాడు సార్.
2008 జనవరి 31 అంటే 2007లోనే చనిపోయాడు. అంటే జనవరి 31 అంటే దగ్గరే కదా అది.
దగ్గరే సార్.
మీ కమ్యూనిటీ ఏంటమ్మా బీసీలోనే?
కొప్పుల వెలమండి.
కొప్పుల వేలములు మీరు.
సార్.
ఆ కొప్పుల వేలములు అయితే మరి ఈ ఏరియాలో కొప్పుల వేలములు చాలా మంది ఉన్నారు కదా, మరి ఈ అన్యాయం జరిగేటప్పుడు ఎందుకు రాలేదు?
రారు సార్.
ఎవరి కాళ్ళు రాలేదు సార్.
ఎవరిని కూడా రాలేదు
ఎవరికొకరు రాలేదు,
రాలేదు సార్.
సార్.
మీరు లేని. మరి ఈ అబ్బాయి పరిస్థితి ఏంటండి?
మా ఇంక నా ఇద్దరికి పెన్షన్ వస్తుంది, అదే పరిస్థితి అండి మా ఇద్దరికి.
ఇప్పుడు ఇతను ఒక 26 సంవత్సరాలు ఉంటాయి అంటున్నారు కదా, ఇంక ఏ పని కూడా చేయడు, ఇన్నోసెంట్ పాపం, ఏమీ
సార్. ఏ పని చేశారు, ఇంట్లోనే ఉంటాడు. ఇంట్లోనే ఉంటాడు,
ఫుల్ ఇన్నోసెంట్ సార్.
తెలీదు.
తెలీదు.
కానీ మిమ్మల్ని ఇద్దరిని చూసైనా సరే ఈ గ్రామంలో ఎవరికి కూడా
భయపడిపోయి లేదు న్యాయం
న్యాయం లేదండి,
ఏమీ లైన్ లేదు.
వాళ్ళకే లేదు సార్. వాళ్ళకి ఆడవాళ్ళకి పోయింది, పిల్లలు కన్నా వాళ్ళకి వాళ్ళకే లేదు సార్.
ఎవరికి లేదు.
ఇప్పుడు అలా కదమ్మా, ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళకి తెలుసో తెలియక వచ్చారు.
సార్.
కనీసం మీకు ఈ విధంగా జరిగిందని ఈ నరసింహపురం గ్రామంలో కనీసం మీకు ఒకరు కూడా సపోర్ట్ చేయలేదా?
లేదు సార్.
ఒక్కళ్ళు తెలియదు.
మొహం మీద తప్పని అంటున్నారు తప్పితే ధైర్యంగా వచ్చి మాట్లాడే వాళ్ళు లేదు సార్.
ఇప్పుడు ఎవరండి? కొండారెడ్డి గారండి,
ముప్పుడు చిన్న కొండారెడ్డి.
చిన్నకొండారెడ్డి గారండి.
ముప్పిడి చిన్నకొండారెడ్డి గారు. మీ ఆయన గారికి డబ్బులు 2007 ఇచ్చారట, ఇచ్చారట,
అవును సార్, ఇచ్చారంట.
అంటే అది మాకు తెలదండి, తెలదండి.
మీకు తెలదు. 2008 జనవరిలో చనిపోయాడు,
చనిపోయాడండి.
చనిపోయాడు సార్.
ఇచ్చాడట. మరి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉందా? మరి వాళ్ళు మరి కోర్టుకి ఏ విధంగా వెళ్తారు? మరి డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉందంటున్నారు కదా, ఎవరిదే డాక్యుమెంట్ అది?
మా మామగారు సార్.
మీ మామయ్య గారిది.
మా తాత.
మీ మామయ్య గారిది అంటే బాగా ఒక 60-70 సంవత్సరాల కింద డాక్యుమెంట్ అది.
సార్.
అవును సార్.
సార్.
ఆ డాక్యుమెంట్ మీద మరి మీరు ఈ కొండారెడ్డి గారికి మీరు ఏమైనా నోట్లు రాశారా?
నేనేమి రాయలేదు సార్.
లేదు సార్, సంతకాలు కానీ నోట్లు కానీ
మా తల్లిని కానీ పిల్లలు కానీ మేము
మీరేమన్నా మరి మీరు అందరూ కోర్టుకి వెళ్ళినట్టుగా అందులో ఆర్డర్లు ఉంది.
ఏమీ లేదు సార్.
నేను వెళ్ళేదాన్ని సార్.
అలా కాదు, వీళ్ళందరి మీద కేసులు మీరు
కేసు మా మీద వేసారు సార్ పిల్లలు.
వేసారు.
ఇప్పుడు మీరు నోటు రాచారా లేకపోతే మీరు నోటు రాయలేదు,
మేము రాయలేదు, మేము రాయలేదు సార్,
మేము ఏమి రాయలేదు సార్,
మీకు రూపాయి డబ్బులు ఇవ్వలేదు, మీరు చెక్కులు కానీ నోట్లు కానీ ఏమి ఇవ్వలేదు,
ఇవ్వలేదు సార్, ఏమీ లేదు సార్.
ఏమీ లేదు సార్.
మాకు చెక్కులే తెలవు, ఏమీ లేదు సార్.
మీకు ఏమి ఇవ్వలేదు. ఏమి ఇవ్వకుండా మరి ఏ విధంగా మరి వాళ్ళు నెగ్గేశారు మరి?
అదే మాకు అర్థం కావట్లేదు సార్.
అదే మాకు తెలలేదు సార్.
ఏమో
మేము అందుకే నెత్తి నోరు పడుకుని ఎడుతున్నాం సార్.
మమ్మల్ని గెంటేస్తున్నారు సార్, ఇంట్లో నుంచి
మాకు నెత్తి నోరు బాదుకొని ఇంట్లో
ఏంటి
గెంటేస్తున్నారు సార్ మమ్మల్ని.
గెంటేసి మమ్మల్ని నెత్తి నోరు పడుకొని
గెట్టేస్తున్నారు?
అక్కడ అలా పొయ్యి పెట్టుకో, పొద్దున్న ఎండగా ఉంది, 12 అయిపోయింది సార్ వంట చేస్తున్న సరికి మొత్తం అందరూ వచ్చి నెట్టేస్తున్నారు సార్.
గెంటేస్తున్నారు సార్. పొద్దున్న అక్కడ అదిగోండి ఎక్కడ ఉంది పొయ్యి చూడండి, నెట్టేస్తున్నారు.
ఆ ఎండలోనే వండుకున్నాం సార్.
మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, మరి పోలీసులు ఏమనలేదా?
పోలీసులు కూడా పట్టించుకోలేదు సార్.
నిన్న కంప్లైంట్ ఇచ్చాను సార్, రాత్రి వచ్చారు సార్.
ఇప్పుడు మరి కోర్టు ఆర్డర్ మరి ఏ ఆర్డర్ తీసుకుని చేశారు ఇక్కడ?
ఏ ఏటో తీసుకున్నారో కూడా తెలుసు సార్.
మాకు అవి తెలియట్లేదు సార్.
ఏం తెలియదు.
మరి నాకు ఒక కాగితం రాలేదు సార్, ఒక కలవ రాలేదు, ఒక ఏమీ రాలేదు సార్.
ఇప్పుడు అలా కదమ్మా, మీ మామయ్య గారు మీ మామయ్య గారు డాక్యుమెంట్ పెట్టి మీ ఆయన గారు 2007లో డబ్బులు తీసుకున్నారు చిన్న కొండారెడ్డి గారి దగ్గర.
సార్.
మరి తీసుకునేటప్పుడు ఈ కోర్టుకి వేసేటప్పుడు మిమ్మల్ని ఎందుకు వేశారు?
మమ్మల్ని ఎందుకే సార్ అదే మాకు
ఇప్పుడు ఆ బాకీ తీసుకున్న బాకీ మీ ఆయన తీసుకున్నాడని వీళ్ళ అభియోగం,
అవును సార్.
సార్.
అంతేనా?
అంతే సార్. ఆ కొడుకును పుట్టిన అతను కొడుకును పుట్టినాక మమ్మల్ని వేసుకున్నారు సార్, అంతేగాని
అంతేగానే లేకపోతే కడుపు ఇదిగో ఈ విధంగా చేసింది. మరి కొండారెడ్డి గారు, మరి మీరు అడగలేదా కొండారెడ్డి గారిని?
ఎవరిని చదువుతాం సార్, ఎవరు వ్యతిరేకంగా వచ్చారు సార్.
వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు సార్,
ఎవరు
ఎదుర్కొని చేస్తున్నారు.
వ్యతిరేకంగా మా మీద లక్షల్లో మీరు లక్షలు తీసుకున్నామని చెప్తున్నారు సార్.
వ్యతిరేకం చేసి మాకు మాటలు లేవు, ఏమీ లేవు సార్. డబ్బు తీసుకున్నామని చెప్తున్నారు సార్.
కాయించలేదు, కలవలేదు, లక్షల మీద వేసేస్తున్నారు సార్.
ఇప్పుడు మీరు నోటు రాయలేదు, మరి కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా.
మేము దేవుని మీద సార్.
కోర్టు ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఈ జేసీబీతో పడగొట్టేటప్పుడు ఇక్కడికి పోలీసులు వచ్చారా?
అవును సార్.
లేదు సార్,
లేదు సార్, లేదు సార్.
అమీనా వచ్చాడా?
ఎవ్వరు రాలేదు.
మరి అమీనా రాకుండా మరి పడగొట్టేసేటప్పుడు మరి ఊళ్ళో ప్రెసిడెంట్లు ఉంటారు, పెద్దలు ఉంటారు, మరి అలా కూడా ఏం చేయలేదా?
ఎవరో రాలేదు సార్. సర్పంచ్
కనీసం నీ కొడుకు ముఖం కానీ నీ ముఖం కానీ చూచేయలేదా?
అన్ని ఇచ్చేసారు సార్,
ఇప్పుడు చిన్న కొండారెడ్డి గారి దగ్గర మీ ఆయన డబ్బులు తెచ్చాడే అనుకుందాం.
సార్.
మరి తెచ్చాడు అనుకునేటప్పుడు మరి ఒకవేళ నిజంగా ఆయన తెచ్చుంటే ఇవ్వాలి.
సార్.
ఇవ్వాలంటే మరి ఆ కోర్టు ఆర్డర్ తెచ్చేటప్పుడు ఏం చేయాలి? కోర్టు ఆర్డర్ తెచ్చేటప్పుడు పోలీసుల దగ్గర ఉండాలి, అమీనా దగ్గర ఉండాలి, దగ్గరుండి ఇల్లు పడగొట్టాలి.
సార్.
ఇది
ఎవరు రాలేదు సార్. బయట వాళ్ళు వచ్చారు సార్. ఒక 10 ఒక 20 మంది కుర్రోళ్ళు బయట వాళ్ళకి మడిసికి రూపాయలు ఇచ్చి చేయించారంట సార్. ఇంకంతేనండి. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా చెప్పారు సార్, మమ్మల్ని దారుణంగా
మమ్మల్ని లాగేశారు సార్, దౌర్జన్యంగా లాగేశారు సార్,
లాగేసేసారు.
లాగేశారు సార్.
అయితే కోర్టు ఆర్డర్ అయితే కొండారెడ్డి గారికి ఉంది
ఆడవాళ్ళు లాగేశారు సార్.
ఉంది అంటున్నారు సార్.
అని ఆయన అంటున్నారు. మీరు హైకోర్టుకి వెళ్ళి ఇప్పుడు మీరు ఏం చెప్పాలి?
సార్.
ఈ గ్రామం అందరికీ తెలుసు, నీ భర్తకి ఇచ్చాడు అంటున్నాను అంటున్నారు.
సార్. తెలుసు సార్. సార్.
నీ భర్తకి ఇచ్చాడే లేదా అని కూడా మాకు తెలియదని మీరు చెప్తున్నారు. మీరు ఇప్పుడే మరి ఇవ్వకుండా చేయకుండా డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఎందుకుంటది?
చెప్తున్నారు అంతే సార్. అదే సార్. సార్.
డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఎందుకుంటది?
అదే అండి, మా మామగారు డాక్యుమెంట్ ఉంది సార్.
మీ మాంగారు డాక్యుమెంట్ ఉందని ఈ విధంగా చేశారు.
చేశారు. ఉమ్మడి ఆస్తి మీద ఇలా వచ్చారు సార్.
ఆ ఉమ్మడి ఆస్తి మీద ఈ విధంగా చేయలేదు.
అది వాళ్ళు అంటున్నారు సార్, అంతా ఉమ్మడా సార్ మాది, మీరు రాకండి అని మమ్మల్ని నెట్టేస్తున్నారు సార్.
ఆ గుమ్మాలకు రానివ్వలేదు సార్.
ఎక్కడికైనా వెళ్ళిపోవాలి సార్.
అలాగా ఆ గుమ్మాలకు రానివ్వలేదు మమ్మల్ని.
మేము ఆ గది కారిపోతుంది సార్, ఆ గది కారిపోతుంది.
ఆ గది కారిపోతుంది రాత్రి అసలు
రాత్రి వర్షం పడింది సార్, అన్ని పోయాయి.
ఇప్పుడు 100కు ఫోన్ కొట్టారా?
కొట్టాను సార్,
కొట్టాను సార్.
వచ్చే ఏమన్నారు?
102 112 చేశాను సార్.
ఏమన్నారు పోలీసులు?
వచ్చారు సార్, నా నైట్ 8:39కి వచ్చారు సార్. వచ్చి కంప్లైంట్ రాసుకొని వెళ్ళారు సార్. వెళ్ళి ఇప్పటికేమి ఇంకా మాకు రాలేదు సార్.
ఏం చెప్పలేదు సార్.
ఇదండి పరిస్థితి.